jabardasth అంటే ఎంత పాపులరో అదే రష్మి గౌతమ్ అంటే అంతకన్నా ఎక్కువగానే అని చెప్పాలి. ఆమె నవ్వు, ఆమె అందంతో అందరినీ ముగ్ధురాలను చేసిందనడంలో ఏమాత్రం మనకు అనుమానమే లేదు. అలాంటి Jabardasth anchor Rashmi Gautam most eligible బ్యాచిలర్గా ఉంది. అయితే ఆమె పెళ్లి గురించి ఆమె ఎప్పుడూ దాటవేస్తూనే వచ్చింది. కానీ ఇప్పుడు ఎట్టకేలకు తన మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయింది అంటూ చెప్పుకొచ్చింది. jabardasth యాంకర్గా బాగా పాపులర్ అయిన రష్మి గౌతమ్ ప్రస్తుతం jabardasth Sridevi drama company షోకి యాంకర్గా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. jabardasth షోకి ఆమె విశేషమైన గుర్తింపుని, ఫాలోయింగ్ని తీసుకొచ్చింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సోషల్ మీడియాలో రష్మికి ఉన్న క్రేజ్ వేరే లెవెల్. అయితే దీనికి మరో కారణం కూడా ఉంది. ఆమె సుడిగాలి సుధీర్తో లవ్ ట్రాక్ నడిపించడమే. ఇప్పుడు jabardasth షోలోకి మానస్ కొత్తగా ఎంటర్ అయినప్పటికీ సుడిగాలి సుధీర్తో ఆమె ఉన్న అనుబంధాన్ని ఎవరూ ఎప్పుడూ మర్చిపోరు. jabardasth షోలో సుధీర్, రష్మి కలిసి చేసిన స్కిట్లు ఆడియన్స్కి ఎంతో కనెక్ట్ అయ్యాయి. ముఖ్యంగా లవ్ స్కిట్స్, డూయట్ స్కిట్స్ అయితే ఎంత ఆదరణ పొందాయో మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో తమ ఫాలోయింగ్ని అత్యధికంగా పెంచాయి. దీంతో రష్మి, సుధీర్ నిజంగానే ప్రేమలో ఉన్నారనే ప్రచారం జోరుగా సాగింది. అభిమానులు కూడా అదే భావించారు మరి. కానీ అనూహ్యంగా 2 ఏళ్ల నుంచి వీరిద్దరూ అనేక షోల వల్ల దూరమయ్యారు. సుధీర్ jabardasth షోని వదిలేసి సినిమాల వైపు వెళ్ళాడు. దీంతో రష్మి, సుధీర్ మధ్య గ్యాప్ వచ్చింది. అంతేకాని ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు అరుదుగా అప్పుడప్పుడు కలుస్తూ తమ రిలేషన్ని చాటి చెప్తూనే ఉన్నారు. ఇదిలా ఉంటే 40 ఏళ్లకు దగ్గరగా ఉన్న రష్మి గౌతమ్ ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఎప్పుడు చేసుకుంటుందో తెలియట్లేదు అంటూ నెటిజన్స్ తెగ కామెడీ చేస్తున్నారు. క్రమంలో రష్మి దీనికి ఒక క్లారిటీ ఇచ్చింది. పెళ్లికి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చింది. టైం కూడా ఫిక్స్ అయిందంట. తాజాగా తన ఆస్ట్రాలజర్ ఈ విషయాన్ని వెల్లడించారు అంటూ చెప్పుకొచ్చింది రష్మి. రష్మి గౌతమ్ వచ్చే ఏడాది ఆగస్టులో పెళ్లి చేసుకోబోతున్నానని, ఆమె జీవితంలో పెళ్లి యోగం ఉందని తన ఆస్ట్రాలజిస్ట్ చెప్పాడు. నీ మనసులో ఉన్న వ్యక్తితోనే పెళ్లి జరుగుతుందని కూడా తెలిపారంట. రష్మి జీవితంలో పెళ్లి గాలి సోకిందని, ఆ గాలి బలంగానే వీస్తుందని చెప్పారంట ఆయన. మరి ఆ గాలి సుడిగాలినా అనేది ఆసక్తికరంగా మారింది. దీనికి రష్మి కూడా బాగానే స్పందించింది. మా ఆస్ట్రాలజర్ చెప్పిన దాంట్లో చాలా వరకు ఎప్పుడూ నిజం ఉంటుంది. వచ్చే ఆగస్టులో నేను పెళ్లి చేసుకోబోతున్నాను. అయితే ఆమె చేసుకోబోయేది సుధీర్నా లేక మరో వ్యక్తిని ప్రేమిస్తుందా? రష్మి మనసులో వేరే ఎవరైనా ఉన్నారా అనేది తెలియాల్సి ఉంది. శ్రీదేవి డ్రామా కంపెనీ లేటెస్ట్ ఎపిసోడ్లో కూడా ఆ ఆస్ట్రాలజర్ పాల్గొన్నారు.